యోహాను సువార్త నాలుగవ వచనం ఐదవ వచనం. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగైయుండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నదిగాని చీకటి దాని గ్రహింపకుండెను. యోహాను సువార్త ఆరు ఏడు వచనం. దేవునియొద్ద నుండి పంపబడిన యొక మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను. అతని మూలముగా అందరు విశ్వసించునట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. యోహాను సువార్త ఎనిమిదవ తొమ్మిదవ వచనం. అతడు ఆ వెలుగైయుండలేదుగాని ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. యోహాను సువార్త పదివ పదకొండవ వచనం. ఆయన లోకములో ఉండెను, లోకమాయన మూలముగా కలిగెనుగాని లోకమాయనను తెలిసికొనలేదు. ఆయన తన స్వకీయులయొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. యోహాను సువార్త పన్నెండవ వచనం. తన్ను ఎందరంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి, దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను.